మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఈ రోజు మన స్టూడియోలో మనతో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ GRMaharshi గారు. మహర్షి సార్ నమస్తే.
నమస్తే దిలీప్.
సార్, ఎమర్జెన్సీ చాలామంది ఈ పేరు చెప్పగానే ముఖ్యంగా గుర్తొచ్చేది ఇందిరాగాంధీ గారు. సార్, అసలు ఎమర్జెన్సీ ఎందుకు ప్రకటించవలసి వచ్చింది? అసలు ఆ రోజు ఏం జరిగింది సార్? అసలు
ఎమర్జెన్సీని ఇందిరాగాంధీ గారు ఎందుకు ప్రకటించారంటే, ఆమె రాయబరేలీలో పోటీ చేసి గెలిచారు. ఆమెకు వ్యతిరేకంగా పోటీ చేసిన వ్యక్తి రాజనారాయణ. ఈ రాజనారాయణ గారు ఏం చేశారంటే అలహాబాద్ కోర్టుకు పిటిషన్ వేశారు. ఇందిరాగాంధీ గారు అంటే ప్రధానమంత్రి ఇందిరాగాంధీ గారు ఎన్నికల్లో అక్రమాలకు పాల్పడినారు. యశ్పాల్ కపూర్ అనే ఒక ఐఏఎస్ అధికారి ఆమెకు ఎన్నికల ఏజెంట్గా పనిచేశారు. మరి అతను అది కరెక్ట్ కాదు కదా, ఈ అక్రమాలన్నింటినీ దృష్టిలో పెట్టుకొని ఆమె ఎన్నికను రద్దు చేయాలి అని హైకోర్టులో పిటిషన్ వేస్తే హైకోర్టు ఇందిరాగాంధీ గారికి వ్యతిరేకంగా తీర్పు చెప్పింది. అంటే రాజీనామా చేయాల్సిన పరిస్థితి ఇందిరాగాంధీ గారికి. అప్పుడు ఇందిరాగాంధీ గారు ఏమిటంటే, ఆల్రెడీ జయప్రకాష్ నారాయణ గారు ఆమె మీద పోరాటం చేస్తున్నారు, ప్రతిపక్షాలన్నీ ఏకమవుతున్నాయి అనే ప్రమాదాన్ని గుర్తించిన ఇందిరాగాంధీ గారు దేశంలో ఎమర్జెన్సీ పెట్టేస్తే, అత్యవసర పరిస్థితి పెడితే తప్ప మన కంట్రోల్లోకి రాదు, మనం అంటే కోర్టు తీర్పును కూడా ఆమె వ్యతిరేకించడం అన్నమాట. కోర్టు తీర్పు కూడా ఆమె లెక్క చేయకుండా ఎమర్జెన్సీ అంటే చాలా అత్యంత అరుదైన పరిస్థితుల్లో మాత్రమే ఎమర్జెన్సీ పెట్టాలి అని ఉంది, రాజ్యాంగంలో ఉంది. దాన్ని ఆమె అనువుగా తీసుకుని రాష్ట్రపతి గారు ఎమర్జెన్సీ ప్రకటించాక కరెక్ట్గా 50 ఏళ్ల క్రితం జూన్ 25వ తేదీ ఎమర్జెన్సీ ప్రకటించారు. ఈ ఎమర్జెన్సీ ప్రకటించినప్పుడు ఏమిటంటే, మేము చిన్నపిల్లలు కాబట్టి ఈ ఎమర్జెన్సీ అంటే ఏందో మాకు తెలియదు, మేము స్కూల్లో చదువుకునేవాళ్ళం. కానీ మా అయ్యవార్లు కానీ వీళ్ళందరూ కానీ గట్టిగా మాట్లాడడానికి కూడా జంకే ఒక విచిత్రమైన పరిస్థితి ఉండింది. అంటే పాఠాలు చెప్పడం కాదు, వాళ్ళు మామూలుగా ఫ్రీగా మాట్లాడుకుంటారు కదా బయట, కొంచెం కొంచెం భయం భయంగా భయం భయంగా ఉన్నారు. ఆ పేపర్లలో విపరీతమైన ఇందిరాగాంధీ గారి పొగడ్తలు వచ్చేటివి. పొగడ్తలు రావడంతో పాటు మాకు పోటీలు పెట్టేవాళ్ళు. అంటే 20 సూత్రాల పథకం మీద ఉపన్యాస పోటీలు, వ్యాసరచన పోటీలు, ఎక్కడ చూసినా 20 సూత్రాల పథకాన్ని ఇందిరాగాంధీని పొగుడుతూ వ్యాసాలు, కవిత్వాలు ఏమేమో వచ్చేటివి. మేమేమనుకున్నాం, ఇందిరాగాంధీ గారు అబ్బో చాలా పెద్ద నాయకురాలు, ఈమె దేశాన్ని అంటే మన పిల్లలకి అంత ఉండదు కదా జ్ఞానము. ఇందిరాగాంధీ గారు అంటే మాకు ఒక ఐకన్, ఆరాధ్య దేవతలాగా ఉండేది. తర్వాత తర్వాత మనం పెద్దవాళ్ళు అయిన తర్వాత ఎమర్జెన్సీలో జరిగిన దారుణాలన్నీ చూస్తే అబ్బో నాయన, దేశం ఇంత భయంకరమైన పరిస్థితిని దాటుకొని వచ్చింది. అప్పుడు ఆ కాలంలో మేము చిన్నపిల్లలు కావడం వల్ల మంచిదైంది.
పెద్దవాళ్ళైనాక పరిస్థితులు వచ్చింటే దాన్ని ఎలా ఫీల్ అయ్యేవాళ్ళము, లేదా జర్నలిస్టులుగా ఉండడం వల్ల మేము మాలాంటి వాళ్ళు కూడా జైలుకు పోయిండేవాళ్ళేమో తెలియదు ఇప్పుడు ఎమర్జెన్సీ పెడితే. ఆ రోజుల్లో ఏం జరిగిందంటే మొత్తం దేశంలో అన్ని వ్యవస్థల్ని స్తంభింపజేశారు. స్తంభింపజేసి వాళ్ళు చేస్తున్న అక్రమాలు కానీ, అక్రమాలు మీన్స్ కుటుంబ నియంత్రణ అనే దాన్ని లక్ష్యంగా తీసుకుని అమాయకులు, పెళ్లిగాని వాళ్ళు, నిరుపేదలు, దొరికిన వాడికి దొరికినట్టుగా టార్గెట్ పూర్తి చేయడానికి కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు చేశారు. అంటే పెళ్లి కాని వాళ్ళకు కూడా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసిన కేసులు ఎన్నో ఉన్నాయి. ఢిల్లీలోనూ ఎక్కడ చూసినా కూడా పట్టణ సుందరీకరణ పేరుతో మురికివాడలన్నింటినీ నిర్మూలన చేసేసి అక్కడ ఉన్న జనాలందరినీ రోడ్డు మీదకి వేసేసారు. ఇంకా అరెస్టులు 1.5 లక్షల మందిని అరెస్ట్ చేశారు ఈ దేశం మొత్తం మీద. జర్నలిస్టులు కావచ్చు, రచయితలు కావచ్చు, కమ్యూనిస్టు పార్టీల యాక్టివిస్టులు కావచ్చు, నక్సలైట్లు కావచ్చు, రాజకీయంగా వాయిస్ ఉన్న ప్రతి వాళ్ళు అరెస్ట్ అయ్యారు. వీళ్ళు వాళ్ళు అనకుండా ప్రతి వాళ్ళు రాత్రికి రాత్రి పోలీసులు రావడము, అరెస్ట్ చేసి తీసుకెళ్ళి జైల్లో పడేయడం. మొత్తం దేశంలో ఉన్న జైళ్ళన్నీ కిటకిట కిటకిట అయిపోయాయి. పత్రికల్లో అన్ని వార్తలు సెన్సార్ అయి రావాల్సిందే. ఒక పత్రిక ఉందనుకోండి, ఒక న్యూస్ పేపర్, ఆ రోజుల్లో ఆంధ్రపత్రిక, ఆంధ్రప్రభ, ఇట్లా ఇండియన్ ఎక్స్ప్రెస్, ఇవే ప్రముఖంగా ఉన్న పత్రికలు. ఈ పత్రికల్లో ఏమిటంటే ఆ రాత్రి వాళ్ళు అయ్యా మేము ఇదంతా ప్రింట్ చేసాము అని ఒక అధికారి, ఎవరో ఒకడు అధికారి ఉంటాడు, వానికి ఏం తెలుసు న్యూస్ ఏది కరెక్టో ఏది తప్పో కూడా తెలియదు వాడికి. ఆడ ఆ న్యూస్ అంతా చూసి దీంట్లో ప్రభుత్వ వ్యతిరేక వార్తలు ఏమైనా ఉన్నాయా అని ఒకసారి చెక్ చేసి అతను ఓకే అంటేనే ఆ పత్రిక ప్రింట్ అవుతుంది. రామ్నాథ్ గోయంకా అని ఆంధ్రప్రభ ఇండియన్ ఎక్స్ప్రెస్ యజమాని దీనికి నిరసన ఎలా ప్రకటించాడంటే ఆయన ఎడిటోరియల్ని ఖాళీగా పెట్టాడు. మేము ఎడిటోరియల్ అంటే ఏమిటి? పత్రిక అభిప్రాయాలు రాసుకునే ఒక వేదిక. మాకు అభిప్రాయం రాసుకునే అవకాశమే లేనప్పుడు ఇంకెందుకు ఆ ఎడిటోరియల్ అని ఎడిటోరియల్ ఖాళీ పెట్టి ప్రింట్ చేశాడు. అదొక రకమైన నిరసన. అంటే ఈ రంగము ఆ రంగము అని కాకుండా ప్రతి రంగం మీద ఎమర్జెన్సీ ముద్ర పడింది. పొగిడేవాళ్ళు ఏం పొగిడేవాళ్ళు అంటే, అబ్బా ఎమర్జెన్సీ ఉండడం వల్ల టైంకి రైళ్లు తిరుగుతున్నాయి, టైంకి బస్సులు వస్తున్నాయి, ఈ మీసా చట్టం కింద మొత్తం గూండాలు రౌడీలు అందరిని అరెస్ట్ చేసేసారు అక్కడ, ఇవన్నీ పొగిడేవాళ్ళు ఒకవైపు పొగుడుతూ ఉండగా ఎమర్జెన్సీలో జరిగిన అన్యాయాలన్నీ కూడా ఇందిరాగాంధీ గారు ఓడిపోయిన తర్వాతే బయటకు వచ్చాయి. అధికారంలో నుండి ఎట్లా బయటకు వస్తాయి మనకు? ఇందిరాగాంధీ గారు ఎందుకు ఓడిపోయారు తర్వాత ఎమర్జెన్సీ మార్చి 77 మార్చి వరకు ఎందుకు కొనసాగింది అంటే ఆమెకి కాన్ఫిడెన్స్ వచ్చింది. అంటే తన పాలన పట్ల దేశం సుభిక్షంగా ఉంది, తన పాలన పట్ల అందరూ కూడా సంతోషంగా ఉన్నారు, ఎమర్జెన్సీ పెట్టడం వల్ల దేశం ఎక్కడికో ముందుకెళ్ళిపోయింది అని ఒక రాంగ్ ఫీడ్బ్యాక్ ఆమెకు వస్తే ఆమె ఏం చేసిందంటే ఎమర్జెన్సీ ఎత్తేసి ఎన్నికలు డిక్లేర్ చేసింది. ఆ ఎన్నికల్లో జయప్రకాష్ నారాయణ గారి ఆధ్వర్యంలో అన్ని రకాల పార్టీలు ఒకే గొడుగు కిందకి వచ్చి జనతా పార్టీగా పోటీ చేసి 1977లో ఆమెను ఓడించాయి.
రాయబరేలీలో ఇందిరాగాంధీ గారు ఓడిపోయారు, ఆమె కుమారుడు సంజయ్ గాంధీ అమేధీలో ఓడిపోయారు. ఆశ్చర్యమైన విషయము, అంత పేరున్న ఇందిరాగాంధీ, ప్రధానమంత్రిగా చేసిన ఇందిరాగాంధీ గారు స్వయంగా తామే ఓడిపోయారు. ఎందుకు ఓడిపోయారంటే ముఖ్యంగా నార్త్ ఇండియాలో విపరీతమైన నిరసన అనమాట. North India washout Congress party, South India మాత్రమే కాంగ్రెస్ పార్టీని బతికించింది. ఆంధ్రప్రదేశ్లో ఎమర్జెన్సీకి సంబంధించిన ఆ భయంకరమైనది లేదా లేకపోతే ఇక్కడ ఇందిరమ్మని విపరీతంగా అభిమానించారు మనకు తెలియదు. కానీ 42 పార్లమెంట్ సీట్లలో 41 పార్లమెంటు సీట్లు కాంగ్రెస్ గెలిచింది ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో. ఒక్క నంద్యాలలో మాత్రం నీలం సంజీవ్ రెడ్డి గారు జనతా అభ్యర్థిగా గెలిచి ఆయన ఏకంగా రాష్ట్రపతి అయ్యారు. ఎమర్జెన్సీలో ఇంకొకటి ఏమిటంటే సినిమాల మీద కూడా సెన్సార్ ఉండేది. సినిమాలను బ్యాన్ చేశారు. ఆంధీ అని ఒక కిస్సా కుస్సీకా అనే సినిమాను బ్యాన్ చేశారు. దేవానంద్ సంజయ్ గాంధీని సపోర్ట్ చేయలేదు అని, అంటే ఇందిరమ్మని పొగిడితేనే మనం ప్రశాంతంగా ఉండడం. అంటే మీరు ఇందిరాగాంధీ గారిని పొగడలేదు అనుకోండి, మీరు ఎంత సెలబ్రిటీ అయినా కావచ్చు, మీకు ఏదో రకమైన ఇబ్బందులు ఎదురవుతాయి. దేవానంద్ సినిమాలు దూరదర్శన్లో లేకుండా చేశారు. కిషోర్ కుమార్ పాటలు దూరదర్శన్లోను, ఆల్ ఇండియా, ఆ రోజుల్లో ఈ టైప్ రికార్డర్లు ఇవన్నీ లేవు కదా. పాటలు వినాలి అంటే మీకు పెద్ద నగరాల్లో దూరదర్శన్, ఢిల్లీ లాంటి నగరాల్లో దూరదర్శన్, మనలాంటి మామూలు ఊర్లలో రేడియోలోనే కిషోర్ కుమార్ పాటలు లేకుండా చేశారు. షోలే సినిమా అని మొత్తం క్లైమాక్స్ అంతా మార్పించారు. ఇది హింసకు అనుకూలంగా ఉందని తీసిన సినిమాని వాళ్ళు మొత్తం మళ్ళీ రీషూటింగ్లు చేసుకొని బోలెడంత డబ్బులు ఖర్చు పెట్టి మళ్ళీ 1975 ఆగస్టులో రిలీజ్ చేశారు ఆ సినిమాని. ఎమర్జెన్సీ టైంలో రిలీజ్ అయింది. ఎమర్జెన్సీ టైంలో సినిమాల్లో ఏమి చూపించాలో ఏమి చూపించకూడదో నిర్మాతలు దర్శకుల చేతిలో లేదు. వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాళ్ళు ఎవరో ఒక ఐఏఎస్ ఆఫీసరు ఐపీఎస్ ఆఫీసరు ఉంటే వాళ్ళు ఏమి చెప్తారో అదే సెన్సార్. వాళ్ళకి సినిమా గురించి ఏం తెలుసు, న్యూస్ పేపర్ల గురించి ఏం తెలుసు అనే ప్రశ్న మనం వేయకూడదు. అయ్యా మీకేం సంబంధం అయ్యా, మీరు జర్నలిస్ట్ కాదు కదా, మీరు ఎలా డిసైడ్ చేస్తారు మేము వేసిన వార్త కరెక్టో కాదో అని మనం అడగడానికి లేదు. అడిగితే అరెస్ట్ అయ్యి లోపలేస్తారు, పత్రికలు కూడా మూసేస్తారు. ఇట్లా ప్రతి రంగం మీద ఎమర్జెన్సీ అనే చీకటి రోజులు దారుణంగా రిఫ్లెక్ట్ కావడం వల్ల కాంగ్రెస్ పార్టీ 1977లో చిత్తు చిత్తుగా ఓడిపోయింది. సరే, జనతా పార్టీ అధికారంలోకి వచ్చి మూడేళ్లకు మించి ఉండలేకపోయింది. దానికి కారణం ఏమిటంటే వాళ్ళు ఇందిరమ్మ పాలనని మరిపిస్తాము, మంచి పాలన అందిస్తాము అని వచ్చిన జనతా పార్టీ వాళ్ళు తాము పాలించడం సంగతి పక్కన పెట్టి ఈమెను వేధించడం మొదలుపెట్టారు. రాజకీయాల్లో ఎప్పుడు కూడా వేధింపుల వల్ల ఏమవుతుందంటే ఆమె చేసినవన్నీ జనం మర్చిపోయారు. మూడేళ్లలో ఆమె చేసినవన్నీ మర్చిపోయి షా కమిషను ఇందిరమ్మను వేధిస్తూ ఉంది, ప్రతిరోజు రేడియోలో షా కమిషన్ రిపోర్ట్ అని, ఆ రోజు ఆ షా కమిషన్లో ఏమేమి వెలికి తీశారు ఎమర్జెన్సీ నాటి చీకటి అధ్యాయాలన్నీ అనేది ప్రతిరోజు జనానికి వినిపించేవాళ్ళు. దీనివల్ల జనము ఇందిరమ్మ మీద పగ పెంచుకుంటారు అని జనతా గవర్నమెంట్ అనుకుంది. ఇందిరమ్మని వేధించడం వల్ల జనము ఇందిరాగాంధీ మీద ప్రేమ పెంచుకున్నారు.
రాజకీయాల్లో చాలా చిత్రంగా ఉంటాయి. ఎమర్జెన్సీలో జరిగిన అన్యాయాలకి నిజానికి కాంగ్రెస్ పార్టీ మళ్ళీ రూలింగ్లోకే రాకూడదు. కానీ జనతా పార్టీ చేసిన అనేక తప్పులు, కీచులాటలు, గోలల వల్ల 1980లో మళ్ళీ ఇందిరమ్మ ప్రధానమంత్రి అయ్యారు. ఈ ఎమర్జెన్సీ అనేది దేశంలో మళ్ళీ ఎప్పటికీ రాకూడదు. కానీ ఇప్పుడు ఏమిటంటే ఎమర్జెన్సీ పెట్టకపోయినా కూడా ఏదో ఒక రకమైన ఆంక్షలు విధించే దిశగానే ప్రభుత్వాలన్నీ ఉన్నాయి. మీకు స్వేచ్ఛ అనే దాన్ని నియంత్రించే దిశలోనే ప్రభుత్వాలు ప్రయత్నిస్తున్నాయి. దానికి ఎమర్జెన్సీ అనే పేరు పెట్టకపోవచ్చు. ఇందిరాగాంధీ గారు ఆ రోజు ఎమర్జెన్సీ అని పేరు పెట్టారు. ఇందిరాగాంధీ మీద కోర్టు కేసులో గెలిచి ఎమర్జెన్సీకి కారణమైన రాజనారాయణ్ తర్వాత రోజుల్లో 1977లో రాయ్బరేలీలో ఆమెను ఓడించారు. ఇందిరమ్మను ఓడించిన ఖ్యాతి ఆయనకు దక్కింది. ఆయన్ని ఫ్యామిలీ వెల్ఫేర్ మినిస్టర్ ఏదో ఇచ్చారు. ఆ తర్వాత ఆయన జనతా పార్టీ నాశనానికి ఆయన కూడా ఒక కారకుడు. ఈ రాజనారాయణకి చరిత్రలో ఎప్పటికీ మీరు ఎప్పుడు ఎమర్జెన్సీ గురించి మాట్లాడాలనుకున్నా రాజనారాయణ అనే వ్యక్తి గురించి మాట్లాడి తీరాలి. ఆయనే ఈ మొత్తం దానికంతా మూలం.
అలా చీకటి అంటే చీకటి రోజులుగా ఉన్నాయని అన్నారు అప్పట్లో, నిజమే అంటారు అది?
అవును, అంటే మీరు ఏమీ మాట్లాడలేరు, మీకు వ్యక్తిగత స్వేచ్ఛ అంటూ ఏమీ ఉండదు. అంటే నేను చెప్పే సాధారణమైన జనానికి వచ్చిన ఇబ్బందులు ఏమిటంటే ప్రభుత్వ అధికారుల వేధింపులు, ఈ కుటుంబ నియంత్రణ టార్గెట్లని అవని ఇవని ఇవన్నీ పెట్టి మురికివాడల నిర్మూలనని, జనానికి ఇళ్ళు లేకుండా చేసి, ఇవన్నీ ముఖ్యంగా ఢిల్లీ లాంటి చోట పెద్ద పెద్ద నగరాల్లో జరిగాయి. కానీ సాధారణ ప్రజలకి పెద్దగా ఇబ్బంది ఏమీ లేదు. కానీ మీకు పొలిటికల్ వాయిస్ లేదు.
అదే.
మీకు పత్రికలన్నీ కూడా ఇందిరమ్మని కీర్తిస్తూనే వస్తూ ఉండడం వల్ల అసలు వాస్తవంగా ఏం జరుగుతుందో తెలియదు. రచయితలు, కళాకారులు, యాక్టివిస్టులు మొత్తం అంతా జైల్లోనే ఉన్నారు. మొత్తం ఈరోజు కూడా వాళ్ళు చాలామంది జీవించే ఉన్నారు. వాళ్ళందరూ కూడా అనుభవాలని అవి ఇవి రాస్తున్నారు కదా. యలమంచిలి శివాజీ గారని ఇంకా చాలామంది ఉన్నారు. వీళ్ళంతా జైల్లోనే ఉన్నారు ఆ రోజుల్లో. కాబట్టి జైల్లో ఉండే వాళ్ళకి ఇంకా వాయిస్ ఏముంటుంది? ప్రభుత్వానికి ఎప్పుడూ కూడా వ్యతిరేకంగా మాట్లాడే ఒక వాయిస్ ఉంటేనే కదా ప్రతిపక్షం అంటారు. ప్రతిపక్షమే లేదు, అంతా ప్రభుత్వానికి భజన చేయాల్సిందే అని డిసైడ్ చేసేస్తే it is nothing but dictatorship.
అవును.
నియంతృత్వమే. ఎమర్జెన్సీ అంటే నియంతృత్వమే. ఆ తర్వాత ఆమె లిఫ్ట్ చేసి ఎన్నికలు పెట్టారు. కానీ లేకపోతే నియంతృత్వంలోనే ఉండాల్సిందే కదా. నేనే ఇంకా శాశ్వత అధ్యక్షురాలు ఈ దేశానికి, నేనే శాశ్వత ప్రధానమంత్రి అని ప్రకటించుకున్నారనుకోండి ఆ రోజుల్లో. సరే, కోర్టులు ఇవన్నీ ఉంటాయి కదా, ఏమైందంటే కోర్టులు పనిచేయనిస్తాయి కదా. ఎమర్జెన్సీ అంటే అదే కదా, కోర్టులు పనిచేయవు, ఏం పనిచేయవు. ఇంకా ఎవరు తాము ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఒక వాక్యం కూడా మాట్లాడడానికి లేదు. అది చీకటి రోజులు అంటే అది.
Thank you so much sir.
Thank you.
చూసారు కదా, ఇంకొక టాపిక్తో కలుద్దాం. చూస్తున్నాం.